Biggboss season nine Sunday ఎపిసోడ్కి సంబంధించిన ఫస్ట్ ప్రోమో స్టార్మా రిలీజ్ చేసింది. ఈ ప్రోమో నిజంగా చాలా చాలా ఫన్నీగా అనిపించింది. అలానే హోస్ట్ నాగార్జున గారు ఏదో చెప్పాలని ఇండైరెక్ట్గా ట్రై చేస్తున్నట్టున్నారు తనూజకి అనే ఫీలింగ్ అయితే ఒకటి వచ్చింది. ఇకపోతే ప్రోమోని మనం అబ్జర్వ్ చేసినట్లయితే కంటెస్టెంట్స్కు ఈరోజు స్క్రీన్ పైన కొన్ని అంటే మూవీ క్లిప్పింగ్స్ చూ చూపిస్తున్నారు. స్పీడ్గా చూపిస్తే కంటెస్టెంట్స్ గెస్ చేయాలి మూవీ నేమ్ ఏంటి అన్నది. అయితే ఒక్కో ఇద్దరిద్దరు కంటెస్టెంట్ రెండు టీమ్స్గా డివైడ్ అయిపోయారు. ఒక్కొక్కరు వచ్చి అయితే ఆ గాంగ్ని ప్రెస్ చేసి అదే సారీ కొట్టి మూవీ నేమ్స్ అయితే చెప్తున్నారు. ఇకపోతే ఇందులో the funniest ఏంటి, ఆల్రెడీ ఎక్స్పెక్ట్ చేసింది ఏం క్లిప్పింగ్ అంటే భరణి, రీతు అలానే ఎవరు ఇమాన్యుయల్ చేసిన ఫన్ ఉంది కదా. ఈ వారం మొత్తం కూడా ఎప్పుడైతే భరణి గారు ఆ డ్యాన్స్ చేశారో రీతు ఇమాన్యుయల్, అప్పటి నుండి సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్న ఫన్నీ క్లిప్ అనమాట. The best funny clip అనిపించింది. సో నేనేమనుకున్నానంటే ఈ ఈ క్లిప్పింగ్ కోసం భరణి గారు బయటకు వచ్చిన తర్వాత చూసుకుంటే నిజంగా అంటే ఇమాన్యుయల్ ఎప్పుడు కామెడీ చేస్తూ ఉంటాడు, తన కామెడీ ఎలా ఉంటుందో తనకు ఆల్రెడీ ఐడియా ఉంది. అండ్ రీతు కూడా పర్వాలేదు, కానీ భరణి గారి సైడ్ అలా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో భరణి గారు బయటకు వచ్చిన తర్వాత ఆయనకు ఒక బెస్ట్ మూమెంట్ ఉంటుంది, ఈ వీడియో చూసుకుంటే తెగ నవ్వుకుంటారు అనిపించింది. సో వీకెండ్లో ప్లే చేస్తారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. హోస్ట్ నాగార్జున గారు నీకు ఒక వీడియో చూపిస్తానని చెప్పి భరణి గారు హౌస్ మొత్తంకి భరణి, రీతు అలానే ఇమాన్యుయల్ చేసిన ఆ ఫన్ని చూపించడం జరిగింది. సో సూపర్గా అనిపించింది అనమాట. వీక్ మొత్తము ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తున్నప్పుడల్లా, యూట్యూబ్ షార్ట్స్ చూస్తున్నప్పుడల్లా వస్తూనే ఉందన్నమాట ఆ వీడియో. ఫుల్గా నవ్వుకున్నాము. అలానే కామెంట్స్ కూడా చాలామంది చాలా ఫన్గా ఉంది ఫన్గా ఉందని పెట్టారు. సో అదే ఈరోజు హౌస్ మేట్స్కి చూపించడం జరిగింది. హౌస్ మేట్స్, ఆడియన్స్ అందరూ కూడా నవ్వుకోవడం జరిగిందనమాట. ఇంకపోతే మన్మధుడు మూవీలో సాంగ్ పాడింది తనూజ. ఇక నాగార్జున గారు కావాలని కవ్వించి కవ్వించి అడుగుతున్నారు, నువ్వు ఈ హౌస్లో ఆ పాట ఎవరి కోసం పాడావు అని. సో అలా ఎవరిని అడగరు కదా, కానీ తనూజని పర్టికులర్గా అడిగారంటే అక్కడ కళ్యాణ్ is the main అని అర్థమవుతుంది. అండ్ తనూజ కూడా ఎవరి కోసం కాదు, ఎవరి కోసం పాడలేదు అని ఒక ఒక స్మైల్ ఇస్తూ చెప్పింది కదా, అప్పుడు తనూజకు కూడా అర్థమైపోయి ఉంటుంది. సో కళ్యాణ్ ఉద్దేశించి మాట్లాడుతున్నట్టున్నారు నాగార్జున గారు అని, లేదు అని. కానీ తనూజ ఇచ్చిన క్యూట్ ఎక్స్ప్రెషన్ మాత్రం ప్రోమోలో చాలా హైలైట్గా ఉంది. ఒకవేళ మీరు ఆ ఎక్స్ప్రెషన్ మిస్ అయ్యి ఉంటే మళ్ళీ ఒకసారి ప్రోమోని చూడండి, సూపర్గా అనిపించింది. కానీ కళ్యాణ్ అంటే వాళ్ళకి లేని ఆలోచన అయినా సరే మనం పుట్టించాలి అని ఒకవైపు బీబీ టీము, మరోవైపు హోస్ట్ నాగార్జున గారు తెగ ట్రై చేస్తారేమో అనిపిస్తుంది. అంటే మాట్లాడాల్సిన మ్యాటర్స్ కంటే మాట్లాడకూడని మ్యాటర్స్ ఎక్కువ మాట్లాడతారు. నేను ఎపిసోడ్ చూస్తే మనకు అర్థమైంది, ఏది ల్యాగ్ చేయాలో అది ల్యాగ్ చేయకుండా ఏది ల్యాగ్ చేయకూడదో దాన్ని ల్యాగ్ చేశారు. సో అలా ల్యాగ్ చేసి ఈ హైలైట్ మూమెంట్స్ చూపించడానికి ట్రై చేస్తున్నారు. ఈరోజు సండేలో పెద్దగా ప్రోమోలో హైలైట్ మూమెంట్స్ లేవు కదా, సో ఉన్న దానిలో ఏదైనా హైలైట్ చేయాలని ఇక నాగార్జున గారు ట్రై చేస్తున్నారు ట్రై చేసినట్టున్నారు కళ్యాణ్ అలానే తనూజకి సంబంధించిన టాపిక్. తనూజ లేదు, నేను ఎవరి కోసం పాడలేదు, ఎవరి కోసం పాడను అన్నట్టుగా చెప్పింది. బట్ ఎక్స్ప్రెషన్ మాత్రం క్యూట్గా ఇచ్చింది. మరి మీకేమనిపిస్తుంది వర్డ్స్ పై అన్నది కామెంట్స్లో చెప్పండి.